సమాజంలో మనలాగా సంపాదించే అవకాశం అందరికీ ఉండదండి. చాలామంది ఉన్నారు, రోజంతా కష్టపడినా 100 రూపాయలు రాని వాళ్ళు ఉన్నారండి ఇప్పటికేను. మీ తల్లిదండ్రుల్లో కూడా ఉంటారు. మీరు ఆలోచించుకుంటే రోజుకు కష్టపడినా 100 200 కూడా రావండి. 4 ఇళ్లలో పాచి పని చేసి పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో చదివిస్తున్నారమ్మా పని మనుషులు, మాకు తెలుసు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. 4 ఇళ్లలోనూ పనిచేస్తే వాళ్ళకి 4000 కూడా రావండి. యాత్ర పడతారు, గోళ్ళు పుచ్చిపోతాయి, వేళ్ళు పుచ్చిపోతాయి. మా అమ్మాయి అండి, మా అమ్మాయి కాన్వెంట్లో చదువుకుంటుందండి ఎంత గర్వంగా చెప్పుకుంటారు. ఆ తల్లికి రేపొద్దున సుఖము భోగము కల్పించకపోతే మన చదువులు దేనికి, మన వైభవం దేనికి? దాన్ని అలాగే పని మనిషి కింద వదిలేసి మనం వెళ్ళిపోతాం. హిమాలయ పర్వతం ఉందిట, అందరూ చూస్తున్నదేగా. అక్కడ నిరంతరం మంచు కురుస్తూ ఉంటుంది. అక్కడ సింహాలు వేటాడతారట. సింహాలు అక్కడ బాగా ఉంటాయి. హిమాలయ పర్వత ప్రాంతాల్లో కొన్ని చోట్ల సింహాలు బాగా ఉంటాయి. సింహాలు కిరాతులు వేటాడతారు బోయేవాళ్ళు. వాళ్ళు వస్తారట కిరాతులు. వచ్చినప్పుట ఓసారి వచ్చారట. సింహాలను ఎలా వేటాడతారు? సింహం గుహలో ఉంటుంది ఎప్పుడు తెలుసా, ఎప్పుడు బయటికి రాదు. 24 గంటల్లో 20 గంటలు సింహం పడుకుంటుంది. విచిత్రంగా 20 గంటలు పడుకుంటుంది అంటే విశ్రాంతి. 4 గంటలే పనిచేస్తుంది. ఆ 4 గంటల్లో బయటకు వస్తుంది. సింహానికి మామూలు ఫుడ్ నచ్చదు, కుక్క ఫుడ్ నక్క ఫుడ్ కుదరదు అక్కడ. తన వాడి గోళ్లతో స్వయంగా ఏనుగు కుంభస్థలం మీద దూకి తన చేతుల వాడి గోళ్లను ఉపయోగించి చీల్చి ఆ కుంభస్థలంలో ఉండే మెత్తటి మాంసాన్ని తింటుంది తప్ప 2 ఇడ్లీ పెడితే గడ్డి పెడితే తినే రకం కాదు. సింహాన్ని బోన్లో పెట్టి నువ్వు ఇడ్లీ సాంబార్ పట్టుకెళ్ళేవనుకో, అది ఏమంటుంది తెలుసా? ఇడ్లీ పక్కనెట్టి నువ్వు రాంటు, నువ్వు ఉంటావు మంచి బాగుంటావు అల్లం చట్నీలా, అదెందుకు పక్కనెట్టుకుంటావు అంటే సింహం స్వభావం మీరు గమనించండి. మనం పెడితే తిందో, అది సంపాదించుకుని తింటుందండి. ప్రతి విద్యార్థి ఒక సింహంలా బతకాలమ్మా. మనం సంపాదించుకోవాలి. తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తులు, మొగుడు సంపాదించాడు, పెళ్ళాం సంపాదించింది, పక్కింటి వాళ్ళు సంపాదించారు, మనకు అనవసరం అది. వాడి సంపాదన మనం బతకడం ఏంటి? మనం సంపాదించుకోవాలి. రూపాయి అయినా మంచిదే, అర్ధ రూపాయి అయినా మంచిదే, మన సొంతం. మనం 10 మందికి ఉద్యోగాలు ఇస్తాం, అవసరమైతే సొంతంగా వ్యాపారం చేసి ఉండాలి ఆ ధైర్యం. సింహం అది ఒక్క ఏనుగును చంపుతుంది, దాని కుంభస్థలం చీరుస్తుంది. ఎంత తింటుంది తెలుసా? ఇంతే, ఉరికే 100 గ్రాములు, దానికి అంతకంటే అవసరం లేదు. మిగిలిన ఏనుగును వదిలేస్తుంది. ఎందుకో తెలుసా? వేరే కుక్కలు నక్కలు తినాలిగా జంతువులు. అంటే సింహం ఎంత త్యాగం అంటే, నాకు కావాల్సింది నేను తింటా, నేను చంపగలను కాబట్టి చంపుతా, నాకు కావాల్సింది నేను తింటా, మిగిలినవన్నీ వేరే జంతువులు తిన్నాయి. మనం కూడా సింహంలా బతకాలి అంటే కోట్లు సంపాదించాలి, మనకు అవసరమైందే మనం అనుభవించాలి, మిగిలింది పేద సాధనకి దాన ధర్మాలు చెయ్యాలి. సింహంలా జీవించాలి అంటే ఖచ్చితంగా మనం సంపాదించాలి. సంపాదించిందంటే అంతా మనం తింటామా? తినము. మనకు కావాల్సిందే తింటాం, మిగిలింది ఇచ్చేస్తాం. ఎవరన్నా తిన్నాయి, మన వాళ్ళు వాళ్ళు బతుకుతారు. అలాగ వస్తే ఆవేళ ఏం జరిగిందంటే, ఆ కిరాతులు వచ్చినప్పటికీ వేటాడదామంటే ఇబ్బంది ఏమిటి? సింహం ఏనుగుని చంపాక ఏం చేస్తుంది? కిందికి దిగుతుంది కదా, నడుచుకుంటూ వెళ్ళిపోతుంది హుందాగా, దానికి ఏం భయం లేదుగా, దాన్ని ఎవరు చంపుతారు? వెళ్ళిపోయినప్పుడు ఆ గోళ్ళకి కాళ్ళకి వేళ్ళకి అంటుకున్న నెత్తుటి మరకలు కింద గుర్తులు పడతాయి.
దాని అడుగు జాడలు ఎరుపు రంగులో ఉంటాయి, నెత్తుడు రంగులో, నెత్తుడు మరకలు. దాన్ని బట్టి కిరాతులు గుర్తుపట్టి అది గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా చాటుగా వెళ్ళి చంపుతారు. అంతేగా సింహం I want to kill you please come అని ఒక వాట్సాప్ మెసేజ్ ఇస్తే రాదు అది. నువ్వు చేతులు ఎత్తమంటే ఎత్తదు అది. దానికి మెసేజ్ ఇస్తే వస్తుంది అది. దాని బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ పరిగెత్తుకురావడానికి రాదు అది. అది విశ్రాంతి తీసుకున్నప్పుడు మాయలో ఉన్నప్పుడు మనం వెళ్ళి చంపాలి, అంతేకాదు దానికి విరాటాడు. అందుకని వీళ్ళు వచ్చారట. కానీ ఆ రోజుని విపరీతంగా మంచు కురిసింది. విపరీతంగా మంచు కురియడం వల్ల ఆ సింహం కాలి అడుగులు గుర్తులు ఉన్నాయే, నెత్తుటి మరకల గుర్తులు, అవి చెరిగిపోయాయి. మరి మంచు కురిస్తే పోతాయి కదా. దానివల్ల సింహం ఏ దారిలో వెళ్ళిందో తెలియట్లా. కాబట్టి వీళ్ళు అనుకున్నట్టు రేస్యంగా ఏమిటోరా సింహాలన్నీ ఇక్కడే ఉంటాయి, దిక్కుమాలిన కొండ మంచు కూడా ఇక్కడే కురుస్తుంది, ఇవాళ గుర్తులు కనపడడం లేదు, సింహాన్ని ఎలా చంపుతావురా? నేను మా ఆవిడకి చెప్పాను కూడా, సింహాన్ని చంపి సింహం గోరు పట్టుకొస్తా పులి గోరులాగా నువ్వు ధరించుదుగాని చెప్తే సరేలే మావా అంది ఆవిడ. నేనేమిటో ఇక్కడికి వచ్చాక సింహం లేదు, గుర్తు లేదు, నా ప్రాణం పోయేలా ఉంది, దొరకట్లేదు అంటే కంగారు పడకురా అబ్బాయి అని ఇంకో పక్కన ఉన్నాడు ఇంకో రంగా అనేవాడు. వాడేమన్నాడు, చూద్దాం కంగారు పడక, ఉపాయం ఉంటుంది, ఇది ఒకటేనా, ఈ దారి కాకపోతే ఇంకో దారి లేదా అని హిమాలయ పర్వతంలో చుట్టుపక్కల వెతికితేనండి ఎప్పుడు మన అన్వేషణ ఫలిస్తుందమ్మా. మనం ఒక్క అడుగు ముందుకేస్తే కనకదుర్గ 9 అడుగులు ముందుకేసి మన దగ్గరికి వస్తుంది. భగవంతుడిని నమ్మండి ఖచ్చితంగా. పురుష ప్రయత్నం, మనిషి చేసే ప్రయత్నం ఎంత గొప్పదంటే ఒక్క అడుగు మీరు ప్రయత్నం చేస్తే భగవంతుడికేసి అమ్మవారు 9 అడుగులు వేస్తుందమ్మా. ఆవిడ తల్లి, సందేహించాల్సిన పనుల. బిడ్డ నడక నేర్చుకునేవాడు ఒక్క అడుగు వేస్తే పడిపోతా పడిపోతా నాన్న అని వచ్చేస్తుంది ఆవిడ. మనకే కనకదుర్గ తల్లి లాంటి, మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఆవిడ బిడ్డలం కింద లెక్క. మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి మనం ఒక్క అడుగు ముందుకేస్తే ఆవిడ 9 అడుగులు ముందుకేసి ఆశీర్వదిస్తుంది. నువ్వు ప్రయత్నిస్తున్నావురా, ప్రయత్నించేవాడు నాకు కావాలి, పడుకునేవాడు కాదు ఇక్కడ, ప్రయత్నించేవాడు కావాలి. అందుకని వాడు ప్రయత్నించాడు. వీటి ఆశ్చర్యం ఏంటో తెలుసా, ఓ చోట ముత్యాలు రాలి పడ్డాయి. హిమాలయాల్లో ముత్యాలు ఎందుకుంటాయండి? హిమాలయాల కొండ చర్యల్లో మంచు కురిసిన చోట ముత్యాలు ఎందుకుంటాయి? మనకు ఆలోచన తట్టదు. వెంటనే ఏం చేస్తాం మనం, గూగుల్ ఎర్త్లోకి వెళ్ళి ముత్యాలు ఫైండ్ అవుట్, ఇంతే మన బతికింతే. మనకు తెలిస్తే కదా. వాళ్ళు కిరాతులు English medium, engineering, smart phone ఈ గొడవలు లేవు వాళ్ళకి. వాళ్ళకి ఇది ఒక్కటే తెలుసు, బుర్ర ఆలోచించాడు వాడు. వాళ్ళ తాతో వాళ్ళ నాన్నో ఎవరో మాట్లాడుకుంటే ఉన్నాడు, ఏమిటంటే ముత్యాలు కేవలం ముత్యపు చిప్పల్లో మాత్రమే ఉండవు, ఏనుగుల కుంభస్థలాల్లో ముత్యాలు ఉంటాయి, అడవి పంది కోరల్లో ముత్యాలు ఉంటాయి, నాగుపాముల శిరస్సు మీద ముత్యాలు ఉంటాయి. ముత్యాలు ఉండే చోట్లున్నాయి. కొన్ని చెరుకు గడలకి బయట ముత్యాలు ఉంటాయి, వెదురు గడలకి చివర ముత్యాలు ఉంటాయి. అనంతపురం జిల్లాలో ఇప్పటికున్నాయి ఆ చెరుకు గడలు అంటారు. చెరుకు గడలకి బయట ముత్యాలు ఉంటాయి, వెదురు గడలకి చివర ముత్యం పుడుతుంది. ముత్యాలు పుట్టే చోట్ల 8 9 ఉన్నాయి. కుంభస్థలంలో ముత్యాలు పుడతాయి. అప్పుడు ఏమవుతుంది, ఈ గోళ్ళు చీలుస్తారు, గోడతో చీలుస్తుంది కదా, ఆ చీల్చినప్పుడు గోళ్లల్లో ముత్యాలు ఇరుక్కుంటాయి. ఎందుకు ఇరుక్కుంటాయి? సింహం గోళ్ళు ఎలా ఉంటాయి? వంకర టింకరగా ఉంటాయి. ఎందుకుంటాయి? దానికి నైలు కటింగ్ చేసుకోవడం తెలియదు, దానికి నైలు కటింగ్ చేసే మనిషి ఇంతవరకు పుట్టల.
ఇవన్నీ కారణాలే. ప్రకృతి మనకి సహకరించింది. ఆ వంకర టింకరగా ఉన్న గోళ్ళు కారణంగా ముత్యాలు అందులో ఇరుక్కున్నాయి. అవి ఏమయ్యాయి? కిందికి దిగి ఏనుగును చంపి ఈ మంచులో నడుస్తున్నప్పుడు కింద జారిపడ్డాయి. ముత్యాలు అందులో జారిపడ్డాయి. ఎందుకు జారిపడ్డాయి? మంచు కురవడం వల్లే జారిపడ్డాయి. ఆ మంచు బాగా కురిసింది కదా, ఆ నీళ్లు గోళల్లోకి వెళ్ళాయి. అప్పుడు లూజ్ అయింది, వదులైంది, ముత్యం జారిపడింది. అంటే ఏ మంచు కారణంగా నెత్తుటి మరకలు చెరిగిపోయాయని నువ్వు అనుకుంటున్నావో ఆ మంచు కారణంగానే ముత్యాలు జారిపడ్డాయి. ఏ ఉద్యోగం పోవడం వల్ల, ఏ వివాహం విఫలం కావడం వల్ల, ఏ జీవితంలో తగిలిన దెబ్బ వల్ల జీవితం దెబ్బతిందని నువ్వు అనుకుంటున్నావో అక్కడి నుంచే నీ జీవితం మరో మలుపు తిరగబోతోంది మిత్రమా. Wait it, wait it, wait for. ఈ రకంగా ఆలోచించండి. మీరు వివాహంలో కానీ, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ఎక్కడ ఏ రకంగా దెబ్బతిన్నా ఇంకో మార్గం ఉందన్నమాట. అందుకే ఇది పోయింది నాకు, అది వచ్చే యోగం ఉంది, అందుకే ఇది పోయింది. కానీ పైగా ఏ మంచు కారణంగా జరిగిందో ఆ మంచు కారణంగానే జరుగుతుంది. మనకి ఆపద అని ఏదనుకుంటున్నావు అదే సంపద అవుతుందండి, ఆశ్చర్యమేం లేదు. అప్పుడు వీళ్ళు ఆలోచించారు. పైగా ఇంకోటి ఆలోచించండి, చెరిగిపోయింది నెత్తుటి మరకల మార్గం, తెరిచి ఉన్నది ముత్యాల మార్గం.